మన గర్భాన కొడుకులు లేరు, మన గర్భాన బిడ్డ లేరు నాదా. ఏ దేవుళ్ళన్న మెచ్చి మన గర్భాన కొడుకుల బిడ్డల ఫలమిస్తే అంతే చాలనుకున్నారు భార్య భర్తలైనా. బండ్లల్ల కొలువు తీరిల్లు అమ్మ వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడమ జరిగే వేడుక. అయ్యో భార్య యోగ భరతాలు వాళ్ళు బయలు వెళ్ళేనా, అమ్మ ఊరంటూ వచ్చేనా వాళ్ళు ఉల్లి తోటలెళ్ళేనా, అయ్యో మానంటూ వస్తా ఉన్నారా వాళ్ళు మల్లె తోటలెల్లా వాటనా. అమ్మ హట్ల కొంత దూరం వాళ్ళు వాళ్ళు పోత ఉన్నారా, అయ్యో అడవిలో నా భార్య భర్తలో అమ్మ వాళ్ళు కూడా బయలు ఎల్లనా. ఇప్పటికప్పటికన్నారమ్మా దాన ధర్మం ఏకున్న దారల ముందు ఏల దాన ధర్మం ఏకున్నా దక్షిణ తలాబు ఏల దాన ధర్మం ఏకున్నా అవతరం పూరి గంగల స్థానం ఏలన్నారు. అరరరర భార్య భర్తల ధర్మపూరి గంగబేడి ఏనాడు ఏరవచ్చిల్లో ధర్మపూరి గంగలోన స్నానం చేసిల్లు, ధర్మపూరి లక్ష్మీనారాయణ గుడిలోన ఏనాడు పూజలు పట్టిల్లు. అమ్మ ఉన్నదాన దేవుడు సంతు ఉన్నదాని చెప్పాడు. అరే అయ్యో లేదన్నా దేవుడు సంతు లేదని చెప్పాడా, అయ్యో కలలో నా దేవుడైతరా అమ్మ కల కూడా చెప్పాయనా. నాద మనం ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నామో తినే కంచంలో మన్నెత్తి పోతిమా, తోడిన బాయిలు ఊడగొడుతుమా, పంట చేను ఖరాబు చేసిమా, పసిపిల్లల తల కొడుతుమా, ఆవులు మేసేడు గడ్డాములు కాలబెడితే ఆ పాపం మన కలిగిందనాదా. ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నామో ఈ జన్మలోన అమ్మాను పిలిచి ఆడపిల్ల లేకపాయే, కోరుకున్న ఏనాడు ఒక్కగాను ఒక్క కొడుకు లేకపాయనయ్యా.
అగో అయినా ఇంకా గుళ్ళు లేవా గోపురాలు లేవనుకున్నారు భార్య భర్తలు. ఎప్పటోళ్ళ బండ్లలో కొలువు తీరిల్లరమ్మా. అయ్యా ఓ దేవా నీ నామ శరణ మరువము రోరయ్యా, ఓ దేవా నీ నామ. అమ్మా తల్లిదండ్రుల మాట విని కొడుకు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట విని అయ్యో కనసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనసైగా తెలుసుకొని ఇయ్యా అత్తమావ గంజి వయ్యని కోడళ్ళు ఎందుకు రోరయ్యా, అత్తమావ గంజి వయ్యని. రాను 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 భార్య భర్తలు ఏనాడు తిరుపతి ఎరవచ్చిల్లో తిరుపతి గుళ్ళల్లో పూజలు చేసిల్లు. కాశీ ఎరవచ్చి కాశీలింగం పైన భార్య భర్తలు పాలు పోసి మొక్కిళ్ళు. ఢిల్లీ దాకా నోమిళ్ళు భార్య భర్తలు ఢిల్లీలో ఢిల్లకమ్మ ఎత్తినారు. ఎందునా ఏ దేవుడు గారా సంతాన బలముని గట్టబాయను ఓ తల్లులారా. అరెరెరే తిరిగి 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 భార్య భర్తలు ఏనాడు వశకాంతురాలయ్యింది. ఎన్నడకున్న గాని నాదా మనం బుక్కడ కూడొల్లమే కట్టుబట్టొల్లమే గాని మన గరబాన కొడుకులు లేరు, మన గరబాన బిడ్డ లేరు నాదా. ఒకవేళ రంజి పెట్టుకొని మన భార్య భర్తలు అద్దు నడిలో మన ప్రాణం పోతే నాదా. కోతి వచ్చింది గోడదా మరి గోడవతలు వేసినట్టు మన ఏనాడు మన ప్రాణం పోతే గట్లయితుంది. అడవిలో పడి ఏడవరాదు, ఆత్మలేని చుట్టెరగవు ఏరాదు, మొక్కు దవరవయ్యని దేవుడెందుకు ఆపది కక్కరాని ఏనాడు చుట్టమెందుకయ్యా. అయినా ఎల్ల లోకం మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా? ఎల్ల లోకం మీద అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారా? మన రాజ్యంలోన మనం చచ్చిపోతే ధనము తిన్న వాళ్ళు దానం వేసుకుంటారు, ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకపోతారయ్యా. రావయ్య మన రాజ్యం వెళ్ళిపోదామని. అయ్యో కట్టు కట్టర బండి, కాడెడ్ల బండి, గుంజు గుంజల బండి, జోడెడ్ల బండి.
అగో ఇదేంటిది?
రోజు కనబడతలేదురా బండి. ఆపర పిలగా ఓ రాములయ్య, నీ నచ్చర పిలగా ఓ రాములయ్య.
అబ్బా డబ్బా రొట్టె ఉన్నట్టున్నావు.
డబల్ రొట్టె మంచి.
నేను డబల్ రోడ్డే కానీ ఉండు అంటే ఉంటా, పొమ్మంటే
ఏ ఉండు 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 బాబు, నేను అద్దంటున్నావా?
ఏ ఉండే ఎక్కడ ఉండు,
ముంగట ఉంటా.
బొమ్మను లేదు ఉండుడే, మాకు ఫ్రీ టికెట్.
ఉండుడే బొమ్మనుడే అసలే లేదు.
నువ్వు డబ్బులు లేకుండా మంచిదే.
ఏ ఊరే మనది?
కనకల గీత, కనకల గీత, హుజురాబాద్.
హుజురాబాద్. దగ్గర.
అవు
మజా చెప్తారే మీరు కథ.
మంచిగా చెప్తానా నువ్వు? ఓ అయ్యా నువ్వు చీడ పురుగు ఉన్నట్టు పో.
కొంచెం కాడ కూర్చోవాలి బాబు, ఇక్కడ కూర్చోవాలి, కుర్చిస్తావా కూర్చో.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. ఏయ్ మూల మలచిన కాడా, ముచ్చట పెట్టిన కాడా, సత్తి తిన్న కాడా, శుద్ధి చెప్పిన కాడా,
పోదు సార్ లేదు పోదు లెక్క ఏంద్రో.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. రాను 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 భార్య భర్తలు ఏనాడు అడవిలోకెళ్ళి వస్తా అంటే అగో రావంగా ఏనాడు మగవాళ్ళని పెద్ద పులి సూపాట, ఆడవారిది ఏనాడు లేడి సూప అన్నారు. ఒక యామడు రెండవడ బార పన్నెండు యామడ వచ్చే వరకు ఆ తల్లి శ్యామలదేవికి దుమ్ము కొట్టి దూపలైతున్నాయారా. నాదా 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 నర్మదరాజా ఓ నాదా. అయ్యా అడవిలోన ఏనా నడిసచ్చిన కాల కొలిసిపోయి దుమ్ము కొట్టి దూపలైతేనే నగు నీళ్లు అయితే బతుకులు లేకుండా బతకనంటుంది.
ఏ బామ నా బామ నా భార్య ఓ బామ శ్యామలమ్మ శ్యామలమ్మ నాదా నర్మద రాజా, సాడని ఉతకాలైతే నేను బతుకుతా గాని లేకపోతే అక్కురంగా నీ ప్రాణం వెళ్ళిపోతుందంటివా. అయ్యో బామ రావే బామ, బామ శ్యామలదేవి, నీ ప్రాణం వెళ్ళిపోతే బామ నీ ప్రాణం వెళ్ళిపోతుందా? అరే నీ ప్రాణం వెళ్ళిపోయినాక నేను ఎందుకు బతకాలే? ఇక నీ ప్రాణం పోతే నీ ప్రాణం పోయినా కాడా తీసుకుంటా బామ శ్యామలాదేవి, ఇది నర్రడివి బామ, కాకి చూడని కారంట పడివమ్మా. నా దగ్గర నీళ్ళైతే బతుకుతా, లేకపోతే బతకను. నేను గొల్ల కొడుకును కాలేదు, గొల్ల కాయ రాలేదు, నీళ్లు ఏ రేవన ఉంటాయో నాకు తెలియదు. నేను కాపు కొడుకును కాకపోతే, కత్తి గంట రాకపోతే బాబా నీళ్లు ఏ రేవున ఉంటాయో నాకు తెలియదు. తెలుగు కొడుకులు కాలేదు బాబా, తెరల పొలం రాలేదు, నీళ్లు ఏ రేవున ఉంటాయో నాకు తెలియదు బాబా. ఇయ్య బామ రావే బామ, బామ శ్యామలాదేవి, ఈ అడవిలో నా బామ, నువ్వు నీళ్ళంటే బామ, బామ బామ శ్యామలాదేవి, నీ ప్రాణం పోయినా కాడా బామ, నీ ప్రాణం పోతే నేను బతుకుతానా? నీ ప్రాణం వెళ్ళిపోయిన కాడా నా ప్రాణం పోవాలి.
నాదా సావన్న మాటలయ్యా ఓ నాదా, అయ్యా సావన్న మాటలయ్యా ఓ నాదా, నీ నోటికేల వచ్చినాయే ఓ నాదా. బామా నీళ్ళ కోసం నువ్వు దల్లడితే నీ ప్రాణం పోతే బామా నేను ఉంటానానే బామా. ఒకవేళ నీ ప్రాణం పోతే నీ ప్రాణమేన కాడా నా ప్రాణం తీసుకుంటానన్నవయ్యా. అందుకే అన్నారు నాదా, భర్త కట్టమత్త భార్య అన్నారు, భార్య కట్టమత్త భరత అన్నారయ్యా. నీకు సావన్న మాట నీ నోటికెట్ట వచ్చింది నాదా. మన కొడుకులొల్లమా మన బిడ్డలొల్లమా నాదా. ఒకవేళ ఈ అడవిలోన మన ప్రాణం పోతే ఎడసేడి బిడ్డలు లేరయ్యా. ఇవాళ తలకుని పెట్ట కన్న కొడుకు లేకపాయనయ్యా. మన లెక్కనే ఇవాళ జరిగేటి పండుగల్లా ఏనాడు ఇటుకల వారి ఇళ్ళల్లా గాత్మగల్ల శంకరయ్య ప్రాణం ఓవంగా ఆయన ఎండాది కత్తిన్నా బంగారవాది కత్తిందనాదా, ధనవాది కత్తిందనాదా, డబ్బాది కత్తిందానయ్యా. అయ్యా ఒక తల్లి గర్భాన వాళ్ళు నలుగురు పుట్టి ఇద్దరు ఆడోళ్ళై పుట్టిల్లు నాదా. గీ శంకరయ్య ప్రాణం ఓ వంగనాదా, ఒక భార్య వజ్రవాది కట్టింది నాదో.
ఓ బామావతి రవ్వాకు భర్త కట్టవద్ద భార్య అల్లర బామాకు, భార్య కట్టవద్ద భరత అల్లర బామాకు, కనగుడ్డు కాపదద్దే కంటి రేప అల్లర బామా. గియాల నా ప్రాణం పోతే మన పుణ్యపు గరబానాకు ఒక్క బిడ్డ ఉన్నగాని నా బామో ఆ బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద ఏది ఆ బిడ్డని ఇచ్చి ఏ రాజ్యం ఇచ్చిన గాని మా నాయన శంకరయ్య ప్రాణం వీళ్ళాట అని చేసుకున్న భరతను తీసుకొని నాను. ఓ నాయన శంకరయ్య నువ్వు ఏడబోతివి బాబా నీకు ఏ ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఎడుచుకుంటా బిడ్డ ఆ బిడ్డ ఉరికి వచ్చి నాయన మీద వాడి నాన్న రావే నానా నాన్ననే శంకరయ్యా నువ్వు ఏడబోతివే బాబు నువ్వు ఎక్కడెళ్ళిపోతివే గిద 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 ఒరే కాచి దాదా ఆ బిడ్డగా నాయన మీద వాడి నాయనో నాయనా అవ్వో అవ్వ నవ్వ పాట నాయన పాట వాడునయ్యా. అందుకే అన్నరయ్యా ఎల్లలోక మీద ఈ ఆడపిల్లలకైనా గాని అవ్వ మంచాల పడ్డ సంగతి ఆ బిడ్డల కెరకైతే అత్తగారి ఇంటికాడ ఆ బిడ్డకు ఏమి లేకున్నా మంచిదే. అవ్వలారా మా నాయన మంచి లేడాట మా అవ్వ మంచాల పడ్డదాట నాని పది రూపాయలు బదలడుకోని పరమన్నం కాకుండా పెరగన్నం వండుకొని అవ్వలాలో అత్తగారి ఇంటికి నుంచి అవ్వగారింటి ఏరవచ్చ వరకు గాలాయిన మంచాల ఉంటే గవ్వ మంచాల ఉంటే ఓ అవ్వా నీ బిడ్డ నచ్చిన అవ్వా నువ్వు లేవే అవ్వా నీకు కడవడి నీళ్లు కాగబెట్టి జాలారు రేవులు పెట్టి గవ్వయ్యను లేవట్టుగా పోయి పసిపిల్లలకెట్ల దానం ఓపిస్తారు గవ్వయ్య రాజ గట్ట దానం ఓపించి తడి వస్త్రం విడిసి పొడి వస్త్రం కట్టి మంచాల కూసుండబెట్టి ఆ తీసుకొచ్చిన పిరగన్న పట్టుకొని అవ్వలాలో ఈ బిడ్డ చేతి అన్నం తిందు వారికి అవో అవ్వయ్యకు తినబెట్టి ఆ బిడ్డ అనుకుంటదాట, అవ్వా నా అత్తగారి ఇంటికాడ నా పిల్లలేమాయను, నా సముదారం ఎటువాయను, అవ్వ మీరు బాధపడకుర్రే, నేను నాలుగు రోజుల కత్తాకు అవ్వ మిమ్మల్ని మంచిగా అరుచుకుంటానని అవు అవ్వకు తీర చెప్పి నాయన తీర చెప్పి అత్తగారింటికి పోయి నాలుగు రోజుల పొద్దు కడితే ఈ మంచాల ఉన్నాకు గవైరాల ప్రాణం పోతే అవ్వలాలో గా బిడ్డకు మధ్యలో వదిలేతే ఓ అవ్వలాలకు మొన్న మంచిగా ఉంటివి నానాకు నేను వచ్చిపోతుని కాదా అని ఇక సాధి తలుచుకుంటా తలమోదుకుంటా నాయన పాట వాడి అయ్య పాట వాడే
చదువుకుంటా చదువుకుంటా పాట వాడే పాట వాడే
గలాంటి బిడ్డ లేదే బామా, గలాంటి కొడుకు లేదే బామా, ఓ భార్య వజ్రవ్వా మన చిన్ననాడే బామా చిలకలాది జెండా అంట మనసునాడు మనది ఈ పావురాల జెండా
చిన్ననాడే బాబా చిలకలాదే జెండా పడుతున్నాడు మనది పారాల జెండా బాబా
ఓ బామా వజీరా ఇక నేను పోతా ఉన్నా నేను భరతను పోతన్నా నా బాగి తీరిన బామా మనం కొడుకులల్లం కాదే మనం బిడ్డలొల్లం కాదే
నేను పోతా ఉన్నా భరతను పోతానా భాగ్యదేర బామ మన కొడుకులలో కాదు పిల్లలలో కాదు
ఓ బామా మనకు కొడుకులు లేకున్నా గాని మనకు బిడ్డలు లేకున్నా నా అన్న బిడ్డలు నా తమ్ముని పిల్లలంతా కలిసి మా నాన్న శంకరయ్య ప్రాణం పోతే నా అన్న పిల్లలు నా తమ్ముని పిల్లలు నా అక్క ఎల్లల్ల పిల్లలచ్చే బామో నన్ను ధర్మంగా దానం
అటువంటి తీరా
ధర్మంగా దాన ధనవేసిన బామ వాళ్ళ మనకు బలమెవర బామ బలగ వల్ల లేరా అన్న బిడ్డలారా అన్న కొడుకులారా తమ్ముని బిడ్డలారా తమ్ముని కొడుకులారా అలా ఉంటా ఉంది బయలానే
ఇక దానం చేసిన బామా అయ్యో వాళ్ళు తప్ప మనకు మనకు బలగెవ్వర బామా ఇక బలగమల్లా లేదు నా అన్న బిడ్డల్లాలా నా అన్న కొడుకుల్లారా నా తమ్ముని బిడ్డల్లారా నా తమ్ముని కొడుకుల్లారా మీ అవ్వ ఉంటా ఉంది అయ్యా పైలవాని చెప్పే చెప్పే అయ్యా శంకరయ్య ప్రాణం పోతే గా ఇద్దరక్కలు ఏనాడు ఓ అక్కలారా మనం ఒక తల్లి గరబానా అగో ఏనాడు ఆరుగురమై ఉడితే ఇయ్యాల నేను వెళ్ళిపోతున్నాక మీకు ఎన్నడు గుర్తు రాకున్నా గాని ఏడాదికొక్క దినము రక్ష బన్ను రాకిట్ల పండగ రోజే అక్కలారో మీకు ఎన్నడు గుర్తు రాకున్నా గాని నాకు నలుగురు అన్నదమ్ములైతే ఆ నలుగుట్ల ముగ్గురు వాయనారి మీరు రాగి పట్టుకోని వచ్చే నా పోటు గోడకుంటే ఒరే తమ్ముడ శంకరన్నా గియాల నువ్వు ఉంటేరా మా కట్టం అడుగుతూ మా సుఖం అడుగుతూ రాకు ఒరే తమ్ముడా శంకరన్నా నువ్వు ఏడబోతివి తమ్మి ఎనభై ఆవడ వేడా నువ్వు ఎన్నుగానా రాదు తొంభై ఆవడ వేడా ఆ తోడుగానా రాదు గాక్క ఎల్లల వాసి శంకరన్న ప్రాణం ఎట్ల వేయిందో నాదా ఈ అడవిలోన దుమ్ము కొట్టి దూపలై నా ప్రాణం పోతే మనకు గట్ల కొడుకులు లేరయ్యా అయ్యా మనకు గట్ల బిడ్డలు లేరయ్యా మనము కొడుకులలో కాకపోతేమయ్యా.
బామ శ్యామలదేవి, నీళ్ళు లేక నీ ప్రాణం ఎందు వారే బామ, నువ్వు వచ్చిన కన్నీరు దారి బామ, ఎక్కడన్నా తిరిగి నీ కొరకళ్ళకి నీ నీళ్లు పట్టుకత్తా. సరే పర్వాలేదు బామ, నీ ఎక్కడన్నా తిరిగి నీళ్లు పట్టుకత్తన్నాడు. నర్రాజుల భార్య శ్యామలదేవి ఉన్నది. నా తల్లి కొట్టుకున్నాడా? కొట్టుకొని నర్మదారాజు నీళ్ళకంటే బయలు వెళ్ళినాడు. నందా నందా ముకుందరాధా.